దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు సింధూర. Date of birth ninety six, first match, Reddy caste, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. Ten lakhs per annum. ఈ అమ్మాయి పేరు Swathi. Date of birth ninety five, first match, Padmashali caste, Telangana state, నల్గొండలో ఉంటారు. స్టడీ ఎంఎస్సి ఫిజిక్స్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Soumya. Date of birth ninety six, first match, Yadavs caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ బీహెచ్ఎంఎస్ కంప్లీట్ అయింది. డిఎంఓగా జాబ్ చేస్తుంది. Five lakhs per annum. ఈ అమ్మాయి పేరు Rajakumari. Date of birth ninety three, first match, Vaddera caste, A P state, east గోదావరిలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Swatanjali. Date of birth ninety four, first match, Madiga caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. డిఎండిఈలో జాబ్ చేస్తుంది. Four lakhs per annum.